శైలేంద్ర అయితే కాలేజ్ మీటింగ్ జరుగుతుండగా మధ్యలో వచ్చి కొంచెం లేట్ అయింది, ఇప్పుడు అనౌన్స్ చేయండి, ఎండి ఎవరో అనౌన్స్ చేయండి, రిషి అనౌన్స్ చేయ, రిషి ఎండి ఎవరో అనౌన్స్ చేయ అని చెప్పి శైలేంద్ర అందరినీ కంగారు పెడుతూ తను కూడా కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి రిషి అయితే మౌనంగా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఫణీంద్ర అయితే ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఇప్పుడు ఎండి ఎవరో డిసైడ్ చేస్తారు కదా, అనౌన్స్ చేయి రిషి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఫణీంద్ర అయితే ఎండిని ఆల్రెడీ నిర్ణయించేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని శైలేంద్ర అయితే అవునా నిర్ణయించేశారా, ఎవరు నాన్న ఎండి, నేనేనా నేనేనా ఎండి చెప్పు నాన్న అని చెప్పి శైలేంద్ర అడుగుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఫణీంద్ర అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎండి ఎవరో కాదు రిషినే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రిషినా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ లేచి నిలబడి వెళ్ళిపోవడానికి వెళ్తూ ఉంటే ఇంతలో ఆ బుగ్గ మీద దెబ్బ చూసి మహేంద్ర అయితే శైలేంద్రని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి శైలేంద్ర ఇది ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని నాకు గోడ గీరుకుంది బాబాయ్ అని చెప్పి తప్పించుకుంటాడు. ఇక రిషి అయితే ఆ శైలేంద్ర దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకుని ఏంటి సార్ ఇది, మీరంతా ఏదో ప్లాన్ చేస్తున్నారు కదా, మీరు ఆ టైంకి రాకుండా తప్పించుకొని నన్ను ఎండీని చేసి నన్ను చంపేయాలని ప్లాన్ చేస్తున్నారు కదా, చెప్పండి సార్ అని చెప్పి తిరిగి శైలేంద్రకే తిరుగుతా ఎదురు తిరుగుతాడు. అది చూసి శైలేంద్ర అయితే ఏం మాట్లాడలేక అలా మౌనంగా ఉండిపోతాడు. అసలు ఏం జరగాలనుకున్నాను ఏం జరిగిందో అని చెప్పి చిరాకు పడుతూ ఉంటాడు. Please subscribe our channel.